శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చెప్పాను. పదహారు సోమవారాలు పూజ చేసుకున్న వీడియోలో అయితే శ్రీశైలం అయితే వెళ్ళాను. శ్రీశైలం వెళ్ళినప్పుడు నాకు అంటే ఏడుపు వచ్చేసింది అన్న కదా. ఎందుకు ఏడుపు వచ్చేసిందంటే ఫస్ట్ టైం నేను శ్రీశైలం వెళ్ళడం, ఫస్ట్ టైం నేను ఈ డ్యాము ఇలా లోయ అయితే చూడడం అండి. ఎప్పుడైతే చూడలేదు. ఎంత భయం వేసిందంటే అంత పెద్ద కొండ పైనుంచి కొండ నుంచి వస్తున్నప్పుడు ఈ లోయ ఎంత డేంజర్గా కనిపించిందంటే అంత డేంజర్గా కనిపించింది. కిందికి దిగుతున్నప్పుడు ఆ అంటే ఆ వాటర్ ఫాలు బస్సు తిరిగే రూటు మొత్తం కొంచెమే గ్యాప్, ఏమన్నా అయితే స్కిడ్ అయితే బస్సు పోయి లోయలో పడుతుంది. అంత డేంజర్గా అయితే ఉన్నది. అసలు నేను చూడడం కూడా ఫస్ట్ టైం కాబట్టి నాకంటే చాలా అంటే చాలా భయం వేసేసింది. శివయ్య దగ్గరికి వెళ్ళి నేను దర్శనం చేసుకోగలనా లేదా, శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత నా ప్రాణం పోయినా పర్వాలేదు అనిపించింది. అంతగా అయితే భయపడ్డాను, ఏడ్చాను. కొంచెం అంటే హమ్ నాకైతే హార్ట్ అటాక్ వచ్చే లెవెల్లో హార్ట్ బీట్ అయితే కొట్టుకుందండి. నాకు ఏదన్నా అయితే నా పిల్లల పరిస్థితి ఏంటి శివయ్య అని అసలు చాలా అంటే చాలా బాధపడ్డాను. అసలు నీ దర్శనం కాకుండా నేను పోతానా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు నేను చూడలేదు అంత పెద్ద లోయ, ఫస్ట్ టైం చూడడము. అసలు ఎంత డేంజర్గా అనిపించింది అంటే అంత డేంజర్గా అయితే అనిపించింది. కానీ ఇంక వెళ్ళేటప్పుడు డేంజర్గా అనిపించింది, వచ్చేటప్పుడు కొంచెం పర్వాలేదు అనిపించింది. కానీ కొండలు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతాయా అనిపించింది. కానీ దర్శనం అయితే అంటే చాలా అంటే చాలా శివయ్య దర్శనం మంచిగా అయింది. అక్కడ పాతాళ గంగా చూసుకున్నాను. చుట్టుపక్కల ఉన్న సాక్షి గణపతి కానీ శిఖరం కానీ అవన్నీ అయితే చుట్టుపక్కల ఉన్న పాల పాలవెల్లి పంచదార అంటారు, అవి అయితే అన్నీ అయితే చూసుకున్నాను. మంచిగా అయితే దర్శనం అయింది. తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా కొంచెం భయం అయితే వేసింది. వచ్చినప్పుడు అనిపించింది అట్లా జనాలు అలా లోయ దగ్గర అంత డేంజర్గా ఉన్నారు అనిపించింది. అసలు ఎక్స్పీరియన్స్ అయితే అది చెప్పలేని ఎక్స్పీరియన్స్. తిరిగి వెళ్తానా వెళ్ళనా ఒక డౌటు, స్వామివారికి దగ్గరికి వెళ్తానా వెళ్ళలేనా ఒక డౌటు, మధ్యలో నాకేమైద్దా అనిపించింది. చాలా అంటే చాలా భయపడ్డాను. దర్శనం అయితే చాలా అనిపించింది. అప్పుడే గేట్లు ఎత్తారు ఒక టూ డేస్ ముందర. క్రౌడ్ అయితే ఎలా ఉందంటే క్రౌడ్ అలా ఉంది. ట్రాఫిక్ కూడా రిటర్న్లో మేము వచ్చేటప్పుడు హైదరాబాద్కు ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ అయితే ఫుల్ ట్రాఫిక్, వెహికల్స్, కార్లు, బండ్లు. అసలు ఎలా ఉన్నారంటే జనాలు అలా ఉన్నారు. అంత డేంజర్గా అలా దగ్గరికి వెళ్ళి చూస్తున్నారు. అది చూడండి వాటర్ ఎంత స్పోర్ట్స్గా వస్తుందంటే మేము వెళ్ళేటప్పుడు మూడు గేట్లు అయితే ఎత్తారు. రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఒకటి బంద్ చేసి రెండు అయితే పెట్టారు. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో చూడండి. అసలు ఫుల్ ట్రాఫిక్ కూడా. అసలు వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఎలా చూస్తారో ఏంటో కానీ అసలు నాకైతే అంత భయం అయితే వేసింది. మళ్ళీ వస్తానని కూడా నమ్ముకోలేదు. తర్వాత కొన్ని కారణాల వల్ల నేను తర్వాత అనుకున్న పూజ చేసుకున్నప్పుడు ఎంత డేంజర్ అయినా కూడా వచ్చి మళ్ళీ.